అధికారుల అత్యుత్సాహమో లేక పాలకుల అహంకారమో తెలియదు కానీ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం విదేశీ వనిత పాదాల చెంత మోకరిల్లింది. ఈ ముచ్చట ఏంటంటే, మిస్ వరల్డ్ పోటీలో భాగంగా వివిధ దేశాలకు చెందిన అందాల భామలు బుధవారం రామప్ప దేవాలయ సందర్శనకు వెళ్ళారు. తెలంగాణ సాంప్రదాయం ప్రకారం కట్టు బొట్టుతో హాజరయ్యారు. వారు గుడిలోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కునేందుకు నిర్వాహకులు కుర్చీలు, ఇత్తడి తాంబాలను ఏర్పాటు చేశారు. ఆ విదేశీ వనితల కాళ్ళు మన ఆడబిడ్డలతో కలిగించి వాళ్ళ కాళ్లను తువ్వాలతో తుడిపించారు. అదేంటంటే తెలంగాణ సాంప్రదాయం అని కవరింగ్ ఇచ్చారు అధికారులు. నిజంగా మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్ళిచ్చి తుడుచుకోవడానికి ఒక తువ్వాలు ఇస్తాం. కానీ అధికారులు పాలకుల ప్రాపకం కోసమో లేక అత్యుత్సాహమో తెలియదు కానీ ఆడబిడ్డలతో కాళ్ళు కడిగించడం మాత్రం సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటుంది. తెలంగాణ అధికార చిహ్నంలో చార్మినార్ కానీ కాకతీయుల కళాతోరణం కానీ ఉంచడానికి ఇష్టపడే ముఖ్యమంత్రి రేవంత్ ఆ చిహ్నాలు బానిసత్వానికి ప్రతీకలను తేల్చి చెప్పిన రేవంత్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం విదేశీవంతుల కాళ్ళ దగ్గర పెట్టడాన్ని ఎలా సమర్థిస్తారో చూడాలి.